ఫస్ట్ ఇద్దరం కలిసి ఒక ఆలోచన చేసామండి. అది నవంబర్ ఎయిత్ నైన్త్ బాలోత్సవాలు చేయాలి అని. అది చదువుల పండగ. పిల్లలు ఉదయం లేచిన తర్వాత ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు ఏ రకమైనటువంటి ప్రోత్సాహం కానీ ఆనందం కానీ లేకుండా చాలా ఇదిగా చదువుతున్నారు పిల్లలు. ఆ రకంగా చదువులు చదివినప్పుడు వాళ్ళకి బ్రెయిన్ అంత యాక్టివ్గా ఉండదు. మధ్య మధ్యలో ఆనందం కలగాలి, ప్రోత్సాహం ఉండాలి, రకరకాలు మన సమాజంలో ఏం జరుగుతుందో కూడా చూడాల్సి ఉంది. ఒకే రకంగా చదువుతున్నారనుకోండి వాళ్ళ బుర్ర పనిచేయదు, లేటెస్ట్ టెక్నిక్స్ తెలియదు. ఇప్పుడు ఎంత ఈజీగా joy of learning, joy of living and character, రకరకాల మ్యాజిక్, మ్యూజిక్, ఇలా అనేక సబ్జెక్ట్స్తో రెండు వందల స్కూళ్ళు పిల్లలకి మేము కాంపిటీషన్స్ పెట్టి సుమారు పది కాంపిటీషన్స్ ఫోర్ కార్నర్స్లో వాళ్ళకి different subjects, magic, music, maths, ఇట్లా కార్నర్స్లో బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి విజయానందరావు గారు ఇంకా కొంతమంది కలిసి పిల్లలకు ఇవి టీచ్ చేస్తారు. అది ట్రైనింగ్ క్లాస్ ఇక్కడ జరుగుతుంది. ఆ కార్నర్లో ప్రదర్శించే వాళ్ళు ప్రస్తుతం ఈ రోజున ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. మేము ప్రెసిడెన్సీ స్కూల్ని వాళ్ళని అడిగాము. వాళ్ళు ఆ రెండు రోజులు కూడా మాకు school building, surroundings, water, electricity, అన్ని బస్సులు అన్నీ అరేంజ్ చేస్తానన్నారు పెద్ద మనసుతోటి. ఇంకా మా కొలీగ్స్ డాక్టర్స్ని, బిజినెస్ పీపుల్ని, ఇంకా కొంతమందిని మేము, ఇది చాలా ఖర్చుతో కూడింది చాలా, అందుకని కొంతమంది సహాయం కూడా తీసుకుంటున్నాము. మిగతా డీటెయిల్స్ రామారావు గారు చెప్తారు.
నమస్కారం అండి.
బాలలకి ఆడుతూ పాడుతూ చదువు నేర్పిస్తే వాళ్ళకి కఠినమైనటువంటి అంశాలు కూడా సులభంగా అర్థమవుతాయి. ఒకటి భిన్నం రెండు అంటే సగం అనేది సామాన్యుడికి తెలుసు. దానికి సమానమైన భిన్నమే రెండు భిన్నం నాలుగు, దానికి సమానమైన భిన్నము నాలుగు భిన్నం ఎనిమిది. అంటే నాలుగు భిన్నం ఎనిమిది అన్నా, రెండు భిన్నం నాలుగు అన్నా, ఒకటి భిన్నం రెండు అన్నా సగమనే అర్థం. ఇప్పుడు ప్రాక్టికల్గా చదువు చెప్పకపోవడం వలన ఒకటి అనేది ఒక జామ పండు ఇచ్చి అందులో రెండు సగాలకి ఒకటి భిన్నం రెండు అని చెప్తే వాడికి ఈజీగా అర్థమవుతుంది. అట్లా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఒకటి ప్లస్ ఒకటి రెండు, రెండు ప్లస్ రెండు అంటే నాలుగు. మరి ఒకటి భిన్నం రెండు ప్లస్ ఒకటి భిన్నం రెండు ఎంత అని పిల్లల్ని అడిగితే ఏం చెప్తున్నారు? రెండు భిన్నం నాలుగు అంటున్నారు. యాక్చువల్గా ఎంత అనాలి? అది ఒకటి అనాలి. కారణం ఏంటిది? ప్రాక్టికల్ ఓరియంటెడ్ టీచింగ్ అనేది తరగతి గదుల్లో జరగడం లేదు. పిల్లలకి అనుభవపూర్వకమైనటువంటి చదువు నేర్పించినట్లయితే వాళ్ళు చక్కటి జ్ఞానాన్ని పొందుతారు, భౌతిక జ్ఞానాన్ని పొందుతారు, స్కిల్స్ నేర్పిస్తాము, అట్లాగే అకాడమిక్ కోర్సెస్ నేర్పిస్తాము. దీనివల్ల వాళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ వస్తుంది. విద్య యొక్క లక్ష్యం ఏంటంటే పరిపూర్ణ వ్యక్తిత్వం రావాలి, అంటే హోలిస్టిక్ పర్సనాలిటీ రావాలనేదే నేటి విద్యా విధానం యొక్క లక్ష్యం. Even national national education policy యొక్క ప్రధాన లక్ష్యం కూడా అదే. అందుకోసం జన విజ్ఞాన వేదిక, మల్లు స్వరాజ్యం ట్రస్ట్ ఇవి రెండు కలిసి బాలోత్సవం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని డిజైన్ చేసి ఇక్కడ పిల్లలకి గణితంని ఎంత హాయిగా నేర్చుకోవచ్చు, గణితం అంటే చుట్టూ పరిసరాల్లో ఉన్నటువంటి అంశాలని గణించడమే అన్నటువంటి అంశము, సైన్స్ అంటే అంతర్గత రహస్యాలు, ప్రకృతిలో ఉన్న రహస్యాల్ని తెలియపరచడం అనేది యాక్టివిటీ బేస్డ్, టాయ్స్ బేస్డ్ మీద. అట్లాగే మిరకిల్స్, చాలామంది మోసపోతూ ఉన్నారు, శాతబడులు బాణామతుల పేరు మీద చంపుతున్నారు, అటువంటి లేవురా బాబు అని చెప్పేసి మ్యాజిక్స్ కూడా అందులో నేర్పిస్తాం. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటివి నేర్పిస్తే వాళ్ళకి ఒక సైంటిఫిక్ డెవలప్మెంట్ వస్తుంది, హోలిస్టిక్ డెవలప్మెంట్ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి రేపు నవంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల లోపల ప్రెసిడెన్సీ పాఠశాల లోపల ఈ బాలోత్సవాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాము. సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు.
భారత సమాజం లోపల మొదటి నుంచి లెర్నింగ్ బై రోట్ అంటే బట్టి బట్టి నేర్చుకోవటం అనేది మన భారత సమాజంలో ఉంది. మన వేదాలు అవి అవి ఏంటంటే ఎక్కడా రాయబడలేదు. ఇటీవల ఒక వంద రెండు వందల సంవత్సరాల కిందటనే వాటిని గ్రంథీకరణ చేసిన చేయటం జరిగింది. కానీ అంతకుముందు గురువు ముఖస్థంతో ఇంకొకళ్ళని ఒకరి నుంచి ఒకరికి వచ్చేది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి లోపల ఆధునిక విజ్ఞానం పెరిగినటువంటి పరిస్థితి లోపల ఈ విజ్ఞానం ఇదే దేశ విదేశాల నుంచి ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల నుంచి డెవలప్ అవుతున్నటువంటి సందర్భంగా విజ్ఞాన శాస్త్రము, గణిత శాస్త్రము, మిగతా మానవ మానవీయమైనటువంటి శాస్త్రాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఆ రోట్ లెర్నింగ్ అనేది సరిపోదు ఇప్పటి సమాజానికి, ఇప్పటి పరిస్థితులకు. కనుక వాళ్ళకి ఏంటంటే పిల్లలకు వాళ్ళకి ఆనందంగా నేర్చుకోవటం, ఉల్లాసంగా నేర్చుకోవటం అనేది, దాన్ని నేర్పటం అనేది ఈ బాలోత్సవం యొక్క ఉద్దేశం అన్నమాట. అంటే చదువుకుంటున్నామని చెప్పేసి పిల్లలకు తెలియకుండానే వాళ్ళు తెలుసుకుంటారు, విజ్ఞానాన్ని సంపాదిస్తారు. అంటే చదువు లేని వాళ్ళు కూడా విజ్ఞానాన్ని సంపాదిస్తారు. కాకపోతే ఏంటంటే అది బాగా టైం తీసుకుంటుంది. అందుకోసం ఏంటంటే అక్షరాస్యత, అక్షరాస్యతతోని బంధింపబడినటువంటి విద్య అనేది అది తొందరగా ప్రబలటానికి అవకాశం ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మేము దీన్ని వాళ్ళు పిల్లలకు సులభంగా నేర్చుకోవటం, ఆనందంగా నేర్చుకోవటం, ఆటలాడుతూ నేర్చుకోవటం, ఉల్లాసంగా నేర్చుకోవటం అనే వాటిని అవి దా వాటిని పెంపొందించడానికి, పిల్లల లోపల పెంపొందించడానికి ఈ బాలోత్సవం అనేది మేము నిర్వహిస్తున్నాము. దీనికి అన్ని ఏంటంటే జా మ్యాథమెటిక్స్ అంటే గణిత శాస్త్రము, జీవితం లోపల గణిత శాస్త్రం ఉన్నది. గణిత శాస్త్రంగా లేకపోయినా గణిత లెక్క పెట్టడం ఉన్నది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అవి. కాబట్టి ఏంటంటే దాన్ని సులభంగా నేర్చుకోవటం కోసం అని విజ్ఞాన శాస్త్రాన్ని జీవితం లోపల కూడా ఉంది, విజ్ఞాన శాస్త్రం సులభంగా నేర్చుకోవటం కోసం అని చెప్పేసి ఈ బాలోత్సవాన్ని మేము నిర్వహిస్తున్నాం. దీనికి అందరూ నిజామాబాద్ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను.
మల్లు స్వరాజ్యం మెమోరియల్ ట్రస్ట్, అదేవిధంగా పెన్షనర్స్ సహకారంతో రెండు రోజుల పాటు మోపాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రెసిడెన్సీ హై స్కూల్లో ఈ యొక్క నిజామాబాద్ బాలోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా నిజామాబాద్ ఎరస్ట్వైల్ మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్సు, ప్రభుత్వ స్కూల్స్ నుంచి దాదాపు మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థులు హాజరవుతున్నారు. దాదాపు పన్నెండు రకాలైనటువంటి కాంపిటీషన్స్లో వారికి మనం పోటీలు నిర్వహించి వారందరికీ కూడా ఈ రెండు రోజుల పాటు ఈ మోపాల్లో ఉన్నటువంటి ప్రెసిడెన్సీ స్కాల్ స్కూల్లో ఈ యొక్క ఫైనల్ టెస్ట్లు ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఒక రిసెప్షన్ కమిటీ కూడా వేసాం. ఈ రిసెప్షన్ కమిటీలో మన చీఫ్ ప్యాటర్న్గా డాక్టర్ జేనీ నెహ్రూ గారు, అదేవిధంగా డాక్టర్ కవితారెడ్డి గారు, అదేవిధంగా స్టీరింగ్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ స్టీరింగ్ కమిటీకి అధ్యక్షులుగా డాక్టర్ రవీంద్రనాథ్ సూరి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా నర్రా రామారావు గారు, అదేవిధంగా ఇతర కమిటీ మెంబర్స్గా ఈవీఎల్ నారాయణ, అదేవిధంగా రామ్మోహన్ రావు, ఇట్లా చాలా మందితోటి మనం ఈ కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ కమిటీ నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ బాలోత్సవాన్ని విజయవంతం చేయడానికి ప్రజలందరూ, అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్స్ అందరూ కూడా, సహృదయులందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు విజయానందరావు. నేను గణితోపాధ్యాయుడిగా పనిచేసి విశ్రాంతి పొందాను. నవంబర్ ఎనిమిది తొమ్మిది నాడు నిజామాబాద్ బాలోత్సవం నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగా దాదాపుగా రెండు వందల పాఠశాలలు నుంచి కనీసం పదిహేను మంది విద్యార్థులు చొప్పున వచ్చిన మూడు వేల మంది విద్యార్థులు వస్తారు. అందులో గణితములో నేర్చుకోవాల్సినటువంటి దానికి చేస్తూ నేర్చుకోవటం అనేటటువంటిది ఇంతకుముందు, ఇప్పుడు చూస్తూ అట్లాగే సంతోషంగా నేర్చుకోవటం అనేటటువంటి భావనతోటి ఈ గణితం నేర్పడం జరుగుతుంది. Mathematics is very difficult because it is easy. ఈ భావనతోటి గణితము క్లిష్టమైనది కాదు, చాలా తేలికైనది, సులభమైనది అనేటటువంటి పద్ధతుల్లో మేము నేర్పడానికి ముందుకొచ్చాం. ఖచ్చితంగా అన్ని పాఠశాలల విద్యార్థులు ఇందులో పాల్గొంటారు, సంతోషంగా నేర్చుకుంటారు అని నేను భావిస్తున్నాను.
ఈరోజు నేర్చుకోవడంలో ఆటల ద్వారా నేర్చుకోవడం అనేటటువంటి అంశం మీద ఈరోజు రెండు అంశాలు. ఒకటి క్లోజప్ మ్యాజిక్స్, రెండోది మ్యాథమెటిక్స్. అంటే ఒకటే నిమిషంలో వంద ఎకాలు ఎలా నేర్చుకోవచ్చు, క్యాలిక్యులేటర్ కంటే ఫాస్ట్గా కూడికలు ఎలా చేయొచ్చు, ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా పిల్లలలో ఆసక్తి కలిగించడానికి ఇక్కడ మెలకువలు నేర్పించడం జరుగుతుంది. ఇవన్నింటినీ బాలోత్సవంలో పిల్లలకు నేర్పించి తద్వారా గణితం అంటే భయపడకుండా, సైన్స్ అంటే భయపడకుండా హాయిగా ఆసక్తిగా నేర్చుకోవడానికి ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. Thank you.
బాలోత్సవం మన నిజామాబాద్ జిల్లా బాలోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే మన ఫ్యాకల్టీ ఉందో మనకు అందరికీ కూడా అంటే ట్రైనింగ్ క్యాంప్ అనేది ఈరోజు నిర్వహించడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా మ్యాజిక్ సంబంధించినటువంటి కార్నర్ కొరకు నేను రావడం అనేది జరిగింది. విద్యార్థులు చాలా అంటే విద్యార్థులు అందరికీ కూడా మిరాకిల్స్ అంటే అద్భుతాలు ఎట్లుంటాయి, మ్యాజిక్ ఎట్లుంటుంది, మ్యాజిక్లో ఉన్నటువంటి రహస్యాలు ఎట్లా చేయొచ్చు అనే అంశం మీద ఇందాక మనం ట్రైనింగ్ తీసుకోవడం అనేది జరిగింది. అట్లాగే విద్యార్థులు కూడా మూఢనమ్మ నమ్మకాల పట్ల చైతన్యయుతంగా ఆలోచించాలని, మూఢనమ్మకాలు నమ్మకూడదన్న ఒక ఆలోచనతో కూడా ఇది ఈ కార్నర్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది జేవీవీ మరియు మల్లు స్వరాజ్యం ట్రస్ట్ ఆధ్వర్యంలో. ఈ ఉదాహరణ మనం మామూలుగా చూస్తూ ఉంటాము. జనరల్గా మనకి ఏ ఈ చేతిలో ఏమీ లేనట్టే ఉంటుంది, కానీ ఒకసారి మనం చూస్తూ ఉంటే ఇట్లా one two three one two three four ఇట్లా ఇట్లా అనేసరికి అంటే మళ్ళీ మనం ఈ విధంగా ఇట్లా కాయిన్ని తీసుకురావచ్చు. ఏమీ లేనటువంటి చేతుల్లోంచి కాయిన్ని సృష్టించడం ఎట్లా, తర్వాత ఈ నంబరింగ్ మ్యాజిక్స్ కూడా ఇట్లా ఆల్ఫాబెట్ ప్రకారంగా అంటే నంబరింగ్ ఈ ఎట్లా ఎట్లా చేయొచ్చు, ఈ మ్యాజిక్స్ అన్నీ కూడా ఎట్లా చేయొచ్చు అనేది ఈ నంబరింగ్ ద్వారా కూడా మేము విద్యార్థులకు ఎడ్యుకేట్ చేస్తాము. ఇట్లా విద్యార్థులు కూడా ఈ లెక్కలు తర్వాత ఈ మ్యాజిక్స్ ఈజీగా నేర్చుకోగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.